బ్రేకింగ్ న్యూస్, మరోసారి రష్మి మరియు సుధీర్ ఒక హోటల్లో అయితే దొరికిపోయారు. డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇకపోతే welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నిన్న చూసుకున్నట్లయితే రష్మి అండ్ సుధీర్ ఒక హోటల్లో అయితే దొరికిపోయారు. మనకు తెలిసిందే, రష్మి అండ్ సుధీర్ అనగానే మనకు గుర్తొచ్చేది ఒక ప్రేమ జంట అని. ఈ ప్రేమ జంట ఎప్పుడెప్పుడు కలుస్తారా, ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారా, ఎప్పుడెప్పుడు సో వివాహం చేసుకుంటారా అని అయితే చాలామందిలో ఒక ఆశ అనేది ఉంది. ఈటీవీలో జబర్దస్త్ నుంచి వీళ్ళిద్దరూ కూడా ప్రేమించుకుంటున్నట్లు ఎన్నో న్యూస్ ఛానల్స్ అండ్ వాళ్ళ నోటి నిండానే మనకు బయటపడడం అయితే జరిగింది. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళిద్దరూ పెళ్ళి మాట అయితే బయటకైతే తేలేదు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదులో చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరూ ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటారు అని సుధీర్ అండ్ రష్మి ఒక ఇంటర్వ్యూలో ప్రకటించడం అయితే జరిగింది. కానీ నిన్న చూసుకున్నట్లయితే ఒక హోటల్లో ఇద్దరు స్టే చేసి ఒక రెస్టారెంట్లో ఫుడ్ తిని తర్వాత బయటకు వస్తూ ఉన్న ఇమేజెస్ అనేటివైతే ప్రజెంట్ నెట్టింట వైరల్ అయితే అవుతున్నాయి. మీలో ఎంతమంది రష్మి అండ్ సుధీర్ పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటే ఈ జంట బాగుంటుంది అని అనుకుంటున్నారో ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, కామెంట్లో తెలపండి. సో దీన్ని బట్టి చాలామంది అయితే నెట్టింట్లో చెప్తున్నారన్నమాట, వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి అని అయితే న్యూస్ అనేది ప్రచారం అనేది జరుగుతోంది. కానీ ప్రస్తుతానికి అఫీషియల్ అప్డేట్ అనేది అయితే మనకు ఏమాత్రం సుధీర్ నోటింట కానీ అటు రష్మి నోటింట కానీ ఏమాత్రం మనకైతే తెలియలేదు. కానీ గత సంవత్సరం నుంచి చూసుకున్నట్లయితే పెళ్ళి చూపులు జరుగుతున్నాయి, త్వరలోనే మీకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తాను అని అయితే సుధీర్ ప్రతి ఇంటర్వ్యూస్లో అయితే చెప్పాడు. కానీ ఎవరిని పెళ్లి చేసుకుంటాం, సో ఎవరితో పెళ్లి చేసుకుంటా అన్న న్యూస్ అనేది అయితే బయటకైతే తేలేదు. అటు రష్మి కూడా ప్రజెంట్ తను షోలు చేసుకుంటూ తన యాంకరింగ్స్ చేసుకుంటూ బిజీ అయితే అయిపోయింది. నిన్న చూసుకున్నట్లయితే మనకు ఇద్దరు ఒకే రెస్టారెంట్లో ఒకే హోటల్ నుంచి బయటికి రావడం, ఆ ఇమేజెస్ అనేటివి ఆ ఫొటోస్ అనేటివి అయితే తెగ వైరల్ అయితే అవుతున్నాయి. దీన్ని బట్టి చూస్తుంటే ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకుంటారు, వివాహం జరుగుతుంది అని అయితే చాలామంది అయితే చెప్తున్నారు. కామెంట్స్లో కూడా చాలామంది అయితే చెప్తున్నారు. సో మీరేమనుకుంటున్నారు, పెళ్లి జరిగితే మంచిదేనా కాదా? ఒకసారి అయితే కామెంట్ చేయండి. మీ మిత్రులకైతే ఈ వీడియోని షేర్ చేయండి.